అది ప్రజల్లో అయితే వేరే విధంగా వెళ్ళింది. దాని గురించి మీరు క్లారిఫై చేస్తారు.
అన్న, ఇన్ని సంవత్సరాల నుంచి ఈ దేశంలో ఎన్నో ఎన్నికలు జరుగుతుంటాయి, ఎన్నో జరిగినాయి కూడా. ఎవరన్నా పోటీ చేసే అభ్యర్థి అపోజిషన్ పార్టీ లీడర్ ఇంటికి వెళ్తాడా? అతను కూడా గతంలో ఆ పార్టీలో క్యాండిడేట్గా పోటీ చేశారు. ఇప్పుడు ఆయనకు సంబంధించిన వ్యక్తులు, నేను స్వయంగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వంశీ గారితో తిరుగుతున్నా. డాక్టర్ గారు అమ్మాయి ఉంగటూరు జెడ్పీటీసీ సభ్యురాలు. ఎవడన్నా బుద్ధుండోడు ఎవడన్నా వెళ్ళి సరే వెళ్తే వెళ్ళాడనుకో, గౌరవంగా వెళ్ళానుకో, మళ్ళీ దాన్ని షూట్ చేయడము, దాన్ని సోషల్ మీడియాలో పెట్టడము, దాన్ని మళ్ళీ ఏదో ఫ్యాబ్రికేట్ చేసి మామ ఒక పక్క అల్లుడు ఒక పక్క, ఏ మామ ఏ అల్లుడు లేదు, అంతా ఒక పక్కే ఉన్నాం, అంతా ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం.
అంటే శివభరత్ రెడ్డి గారు మాత్రమే ఎమ్మెల్యే గారు వంశీ అంటున్నారు తిరుగుతున్నారు. డాక్టర్ గారు పూర్తిగా యార్లగడ్డ అంటున్నారే ఉన్నారని చెప్తున్నారు.
డాక్టర్ గారి ఆదేశాల మేరకే నేను వంశీ మోహన్ గారితో తిరుగుతున్నా. మా జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించారు, డాక్టర్ గారికి చెప్పారు, అది మేమందరం ఇంట్లో డిస్కస్ చేసుకున్న తర్వాతే తిరుగుతున్నాం. అంతేగాని అందులో ఇది మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బా, నేనేమన్నా కమ్యూనిస్ట్ నుంచి వచ్చానా, కాంగ్రెస్ నుంచి వచ్చానా, బీజేపీ నుంచి వచ్చానా? ఏంది మా అధిష్టానం ఇప్పుడు ఆల్మోస్ట్ 70 సీట్లు మార్చింది.
అంటే డాక్టర్ గారికి సంబంధించిన వర్గం ఆల్రెడీ టీడీపీలోకి వెళ్ళిపోయింది, డాక్టర్ గారు మాత్రమే ఉన్నారు కదా అంటున్నారు.
ఎవరు బా ఎవరు పోయినాడు ఎవరు చెప్పండి, రెండు పేర్లు చెప్పండి సార్, ఎక్కువ. ఈరోజు కూడా గత 3 రోజుల నుంచి మేము ప్రచారంలో ఉన్నాం. మనం గన్నవరం చేసాం, మనం దావాజీగూడెం చేసాం, నేను పెద్దోటిపల్లి చేసాం, వేలేరు చేసాం. మా వాళ్ళందరూ వచ్చి కలిశారు నన్ను.
అంటే వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ వెనక్కి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారా?
వెళ్ళిపోయినా ఎవరు పోయినారండి, సైలెంట్గా ఉన్న వాళ్ళంతా నిన్న మొన్న దాదాపు 20 మందిని మళ్ళీ యాక్టివేట్ చేసాము. వంశీ గారిని మళ్ళీ పరిచయం చేసాము. వాళ్ళందరూ మళ్ళీ యాక్టివ్గా పనిచేయడానికి సిద్ధమయ్యారు. రేపు నుంచి మళ్ళీ వాళ్ళు రోడ్డు ఎక్కుతారు.
అంటే బాపులపాడు గ్రామంలో కొంతమంది వార్డు మెంబర్లు కూడా గతంలో దుట్టా రామచంద్ర గారితో ఉన్న వ్యక్తులు టీడీపీ కండువా కప్పుకున్నారు.
చూడు, అందరికీ ఒకే అభిప్రాయం ఉండదు, అందరికీ ఒకే నాయకుడి మీద మోజు ఉండదు, అందరూ ఒకే నాయకుడిని వినాలని కూడా ఎక్కడ రూల్ లేదు. ఒకరో ఇద్దరు పోయింటారు, దాని పెద్ద పరిగణలోకి తీసుకోవాల్సిన అంశం ఏం కాదు.
దుట్టా రామచంద్ర గారు ఎల్లుండి నామినేషన్కి వస్తున్నారా ఎమ్మెల్యే వంశీ గారితో పాటు?
మేము అనుకున్నాము, ఆహ్వానించాము. ఆయనకి ఏదో ఆయన షెడ్యూల్ కొంచెం ఏదన్నా ఫ్రీగా ఉంటే వస్తారు. దుత్త రామచంద్రరావు గారు వెళ్తే ఒకటి, నేను వెళ్తే ఒకటి, వాళ్ళ అమ్మాయి ఒకటి వెళ్తే ఒకటి కాదు, ఎవరైనా ఒకటే. ఇంట్లో ఉంటే ముగ్గురు నలుగురు 5 మంది 6 మంది అంటే అందరు రోడ్డు ఎక్కాలని ఏం లేదు. ఆయన వయసు పెరిగింది, అందులో ఆయన వైద్య సేవలు ఒకరోజు ఆయన బయటికి పోతే పేషెంట్ అల్లాడతారు. ఆయనకు రోజు 100, 120, 130 ఓపీ ఉంటుంది. ఒక్క గంట ఆయన బయటకు వస్తే పేషెంట్లు అందరూ పడిగాపులు కాయలు పాపం. ఆ దృష్టిలో ఆయన బయటికి రాకుండా ఆయన వైద్యంలో నిమగ్నమై ఉన్నారు. మేము ఉన్నాం కదా, ఆల్మోస్ట్ 2009 నుంచి గన్నవరం రాజకీయాలు ఉన్నా.
అంటే ప్రచార సమయంలోనే వెళ్ళి కలవడంలో ప్రజల్లో వేరే విధంగా సాంకేతికం వెళ్ళింది సార్.
ఆయనకు బుద్ధి ఉండాలి సార్ అది. ఇప్పుడు మేము రేపు ఒక క్రేన్ తీసుకొని ఒక పూలమాల తీసుకొని ఒక గాజులు, ఒక చీర, ఒక బ్లౌజ్ పీస్ అన్నీ తీసుకొని వెంకటరావు గారి ఇంటికి వెళ్తే ఎలా ఉంటుంది? మా నామినేషన్కి ఆహ్వానించడానికి వెళ్తే అసహ్యంగా ఉంటుందా ఉండదా? అసహ్యంగా ఉంటుందా ఉండదా? మరి ఆయన తెలుసుకోవాలి అది ఏం చేయాలి ఏంటి అనేది. నీకేం పని, నువ్వు ఎక్కడో ప్రచారం చేస్తున్నావు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక సభ్యుడైన సీనియర్ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు కేవీపీ గారికి మిత్రుడు, గతంలో ఆయన ఎన్నికల్లో పోటీ చేశారు. ఈసారి కూడా ఆయన పోటీ చేయమని అడిగారు జగన్ గారు. నేను వయసు రీతిలో ఉన్నా కాబట్టి నేను చేయను ఈసారి, ఇంకోసారి అవకాశం వచ్చినప్పుడు మా కుటుంబ సభ్యులు చూస్తామని ఆయన చెప్పడం జరిగింది. మొన్న కూడా కేసరపల్లిలో ముగ్గురం కలిసాము, వంశీ గారు కలిసి, నేను, డాక్టర్ అందరూ కలిసాం.
మొన్న యార్లగడ్డ వెంకట్రావు గారు అసలు దుట్టా రామచంద్రరావు గారిని కలిసారా కలవలేదా?
నాకేం తెలుస్తుంది అబ్బా, నేనేమో చూశానో పోయి ఏమన్నా భయానకులు పెట్టేమన్నా.
వాళ్ళు ఏమో కలిసారంటున్నారు, కొంతమంది ఏమో కలవలేదంటున్నారు.
ఇప్పుడు ఇంతకుముందే వంశీ గారు చెప్పారు, దేవుని దగ్గరికి అందరూ పోతారని చెప్పారు. ఒకవేళ నిజంగానే కలిసింటే పోయి దేవుని పోయి దండం పెట్టుకుని వచ్చించడం తప్పే. ఎందుకంటే ఈ ప్రాంతంలో మీరు అందరూ ఆయన దేవుడు అంటారా? అందరూ భాగంగా పోయి ఆయన దండం పెట్టుకుని వచ్చేయడం దాని ఏముంది? అది నేనైతే చెప్తాను, ఆయన వెళ్ళొద్దని నేనెందుకు చెప్పింటాను, లేకుంటే వెళ్తే నువ్వు వెళ్ళానని నాకేం తెలుస్తుంది? అయినా దాని గురించి మేము పెద్ద పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. చాలామంది వచ్చి కలుస్తుంటారు ఆయన పెద్ద ఆయన్ని. ఈ దారిలో పోయి ప్రతి చాలా వివిధ పార్టీలకు అతీతంగా చాలామంది కలుస్తుంటారు. వచ్చి జనసేన వాడు కలుస్తాడు, బీజేపీ వాడు కలుస్తాడు, వైసీపీ వాళ్ళు కలుస్తారు, కాంగ్రెస్ వాళ్ళు కలుస్తారు. 3 నెలల క్రితం షర్మిలా గారు వచ్చి కలిసారా అంటే దాని అర్థం ఏంటి? కాంగ్రెస్ పార్టీల నుంచి మనం ఏమైనా పోటీ చేసే కాంగ్రెస్ పార్టీకి వెళ్తున్నామా? లేదు కదా. గౌరవంగా ఆవిడ వాళ్ళ తండ్రితో సమానమైన డాక్టర్ గారు కాబట్టి, వాళ్ళిద్దరు మిత్రులు కాబట్టి ఆ దారిలో పోతుంది కాబట్టి వచ్చి కలిసి వెళ్ళింది. దాని ఏముంది,
ప్రచారంలో మీరు కూడా పాల్గొంటున్నారు. ఎమ్మెల్యే వంశీ గారికి ఆదరణ ఎలా ఉంది గ్రామంలో?
బ్రహ్మాండంగా ఉంది. నేను అసలు ఊహించలేదు అసలు, చాలా బాగుంది. నేను ఏదో ఊరికే మైకులు పెట్టారని నేనేం చెప్పట్లేదు, కానీ పక్కన ఉన్నారని నేను ఊహించిన దానికంటే చాలా బ్రహ్మాండంగా ఉంది. ఇంకా రాబోయే రోజుల్లో ఈ 20 రోజుల్లో మీరు చూడండి, ప్రచారం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. గన్నవరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఖండ మెజార్టీ గెలవబోతుంది. ఖచ్చితంగా ఇది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఖచ్చితంగా గిఫ్ట్గా ఇవ్వబోతున్నాం. అది నిన్న కూడా మన ఉంగుటూరు జెడ్పీటీసీ సభ్యురాలు మా ఆవిడ డాక్టర్ సీత కూడా ఒక ప్రెస్ నోట్ ఇవ్వడం కూడా జరిగింది. అంతేగాని ఏదైనా రాజకీయాన్ని ఏదైనా గౌరవంగా, ఒక డిసిప్లిన్గా, ఒక స్పోర్టివ్గా చేయాలి. కానీ ప్రతిసారి యార్లగడ్డ వెంకటరావు గారు డాక్టర్ గారు ఇంటి చుట్టూ తిరిగితే ఏమి ఉపయోగం బా? ఒకటే గుడి చుట్టూ తిరుగుతూ ఉన్నాడు ఆయన. నీ కార్యకర్తలు నీ నేను ఇప్పుడైనా యార్లగడ్డ వెంకటరావు గారిని కానీ ఇంకొక నాయకుడు కానీ ఇంకొక పార్టీ నాయకులను కోరేది అనేది, మీ పార్టీ మీద మీ దృష్టి పెట్టుకోండి, మీ మేనిఫెస్టో మీరు మాట్లాడుకుని మీ ప్రజలు మీరు కలవండి. రోజుగా కలిసి అది తీసి ఆ వీడియో తీసి ఆ సోషల్ మీడియాలో పెట్టి డాక్టర్ గారి ఇంటికి కలిశాడు, అల్లుడు ఒక పక్క, కూతురు ఒక పక్క, మామ ఒక పక్క, ఏంటి ఇవన్నీ? మా కుటుంబంలో తగాదాలు పెట్టడానికి తయారయ్యాడు యార్లగడ్డ వెంకటరావు. ఏం పని అండి? 2019లో డాక్టర్ గారు యార్లగడ్డ గారికి చేయలేదా?
చేశారు కదా. చేసిన తర్వాత ఏమైంది? నియోజకవర్గాన్ని వదిలేసి వెళ్ళిపోయాడు. వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత మేము రోడ్డు మీదకి వచ్చాం. రోడ్డు మీదకి వచ్చినాక ఆయన కేటీసీసీ పదవి అనుభవించాడు. డాక్టర్ గారికి ఎమ్మెల్సీ ఇవ్వద్దని జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళి చెప్పలేదు ఆయన? యార్లగడ్డ వెంకటరావు గారు డాక్టర్ గారికి ఎమ్మెల్సీ కాదు నాకు ఇవ్వండి అని అడగలేదా? చెప్పండి చెప్పండి, గుండె మీద చేసుకుని ఛాలెంజ్ నేను అడుగుతాను. మళ్ళీ రెండోసారి ఆప్కాబ్ చైర్మన్ వెళ్ళి అడగలేదా? ఏంటి ఈయన్ని అతను చేసే పనులు ఏంటి?
చాలా ప్రెస్ మీట్లో ఎమ్మెల్సీ ఇస్తానన్నా నేనే వద్దన్నాను.
నేనే వద్దన్నా అది అనేక కారణాలు ఉండొచ్చు. ఇవ్వడం వేరు, అది నేను తీసుకుంటానా లేదా అనేది అది మా మీద ఆధారపడి ఉంటుంది. ఏదో చిన్న ఏదో మనస్పర్ధలు వచ్చాయి, అది మా పార్టీలో ఏదో మేము చూసుకుంటాం. మధ్యలో దాన్ని ఏదో మీరు ఏదో దూరిపోయి ఏదో అడ్వాంటేజ్ తీసుకోవాలంటే అది జరిగే పని కానే కాదు.